అబ్బబ్బబ్బబ్బా, ఏంది ఇది? అరే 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 అరే, ఏం ఘోరం ఇది! మహిళా కాంగ్రెస్ నేత దౌర్జన్యం, మహిళా కాంగ్రెస్ నేత దౌర్జన్యం. ఇక పిఏసిఎస్ చైర్మన్ పై చెప్పుతో దాడి, చెప్పుతో దెబ్బలు పడుతుండట. ఓ నీ అమ్మ, కాంగ్రెస్లోకి తిరిగి రావద్దంటూ హెచ్చరిక. గీ చెప్పుతోని దెబ్బ పడేంత తప్పేం చేసిండినే? పిఏసిఎస్ చైర్మన్ పైన మహిళా కాంగ్రెస్ నేత దౌర్జన్యం. ఇగో చెప్పు లావట్టింది. ఓ చెప్పుతో ఒక చేతిలో ఒక చెప్పు పట్టుకున్నది. ఓ చెప్పుతో ఇగో కొట్టబోతుంటే ఇట్లా చేత అడ్డం పెడుతుండు. గిడ చూడుర్రి ఇగో. ఇది వరంగల్ జిల్లా నర్సంపేటలో సొసైటీ చైర్మన్ చెప్పుతో కొడుతున్న బండారు మంజుల. ఈమె పేరు మంజుల, బండారు మంజుల. సొసైటీ చైర్మన్ను చెప్పుతోను కొడుతుంది. మరి ఇంత పాపం ఏం చేసిండినే? ఇక పిఏసిఎస్ చైర్మన్ను మహిళా కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి ఇక బహిరంగంగా, అంటే అందరు ముంగట్నే, రోడ్డు మీదనే, ఇంకా మళ్ళీ సాటుకు కాదు, బహిరంగంగా చెప్పుతో కొట్టిన ఘటన వరంగల్ జిల్లా నర్సంపేటలో మంగళవారం కలకలం సృష్టించింది. ఇది మంగళవారం చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం, దెబ్బతిన్న బాధితుడు ఏం చెప్పిండో చూద్దాం. బీఆర్ఎస్లో ఉన్న నర్సంపేట ఇక పిఏసిఎస్ చైర్మన్ మోహన్ రెడ్డి గత 6 నెలలుగా కాంగ్రెస్కు అనుకూలంగా ఉంటున్నారు. అయితే ఈయన బీఆర్ఎస్కు చెందినటువంటి వ్యక్తి. గత 6 నెలల నుండి కాంగ్రెస్కు అనుకూలంగా ఉంటుండట. ఇక అయితే కాండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఈయన కాంగ్రెస్లోకి వద్దామని మొత్తం మీద కాండువా కప్పుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు, రెడీగా ఉన్నాడట. గతంలో బీఆర్ఎస్లో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్లోకి వద్దామని రంగం సిద్ధం చేసుకున్నాడట. మంచిగానే వాయిస్తుంది కానీ అక్క. ఇక గత 6 నెలలుగా కాంగ్రెస్కు అనుకూలంగా కాంగ్రెస్ కాండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలో 2 నెలల క్రితమే బీఆర్ఎస్ పార్టీ ఇతడిని సస్పెండ్ చేసింది. 2 నెలల క్రితమే ఈయనను బీఆర్ఎస్ పార్టీ కూడా సస్పెండ్ చేసి పడేసిందట. అసొంటి వ్యక్తి ఇక ఆడ సస్పెండ్ చేయంగానే గిన్నె దూరిపోయిండు. ఇక గిట్లాంటి వాళ్ళు చేయంగానే పార్టీలకు చెడ్డ పేరు. ఆడ సస్పెండ్ చేస్తే గిన్నె చేరుతాడు చూసినావా? ఆ అక్క గందికే కొడుతున్నట్టుంది చెప్పుతోటి, ఎక్కడ నిలకడ లేదని. ఈ క్రమంలో 2 నెలల క్రితమే బీఆర్ఎస్ పార్టీ ఇతడిని సస్పెండ్ చేసింది. ఈయన కాంగ్రెస్లోకి రావడాన్ని స్థానికంగా ఉండే కొందరు నాయకులు వ్యతిరేకిస్తున్నారు. ఇదే విషయాన్ని జీర్ణించుకోలేని మహిళా కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి నర్సంపేట మండలం ఇక గిరిజాల గ్రామానికి చెందినటువంటి బండారు మంజుల సొసైటీ చైర్మన్ పైన చెప్పుతో దాడి చేసింది. చైర్మన్ మోహన్ రెడ్డిపై కొందరు సొసైటీ డైరెక్టర్లు అవిశ్వాసం పెట్టగా, ఇక డీసీఓ మంగళవారం సొసైటీ ఆవరణలో అవిశ్వాస ప్రక్రియను పూర్తి చేసి ఇక వెళ్ళిపోయారు. ఆ తర్వాత సొసైటీ చైర్మన్ అక్కడే కూర్చున్నారు. ఈ క్రమంలో బండారు మంజులతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు సొసైటీ లోపలికి వెళ్ళి చైర్మన్తో వాగ్వాదానికి దిగారు. ఇక మొదట్లో కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉండి ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళి ఇప్పుడు తిరిగి కాంగ్రెస్లోకి రావాలనుకోవడం సరికాదని హెచ్చరించారు. ఇక చైర్మన్ ఓపిగ్గా సమాధానం చెప్పి సొసైటీ నుంచి బయటకు వచ్చారు. ఆయన వెనకాలే వచ్చిన బండారు మంజుల చెప్పుతో చైర్మన్పై దాడి చేసింది. ఇగో ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోయేటట్టున్నాడు ఈయన పాపం, అందుకే చెప్పుతో దాడి చేసింది. ఈ కథలన్నీ ఏందనుకున్నదో ఏమో మరి. ఆయన వెనకాలే వచ్చిన బండారు మంజుల చెప్పుతో దాడి చేసింది. ఇక బిత్తరపోయిన మోహన్ రెడ్డి ఏమీ తెలియక మిన్నకుండిపోయారు. అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు చైర్మన్కు రక్షణ కల్పిస్తూ స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఇక దాడి చేసిన నిందితురాలు మంజుల సొసైటీ ఆవరణ నుంచి వెళ్ళిపోతుంటే పోలీసులు చూస్తూ ఏమీ చేయలేక ఇక ఉండిపోయారు. అయితే స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి చైర్మన్ మోహన్ రెడ్డి సమీప బంధువు కావడం గమనార్హం. కాగా మంజుల గతంలోనూ ఎంపీపీ ఎన్నిక సమయంలో ఓ మహిళ ఎంపీటీసీ సభ్యురాలపైన ఇలాగే చెప్పుతో దాడి చేసినట్టు సమాచారం. ఇక మోహన్ రెడ్డి స్పందిస్తూ కాంగ్రెస్ నాయకురాలు మంజులపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఇక ఈ మంజులక్కను చూస్తే ఇక ఇప్పటి నుండి ఎవరైనా గజ్జమనాలి. మంజులక్కను చూస్తేనే ఎవరి మీద చెప్పుతో దాడి చేసినా చేస్తుంది. మరి అన్యాయాన్ని అక్రమాన్ని చెప్పుతోని కొట్టేటట్టున్నది ఈ మంజులక్క.